పొద్దున్నే ఒక రైతు లేచి విత్తనాలు తీసుకుని తన పొలం వైపు బయలుదేరుతాడు. సూర్యుడు ఉదయిస్తున్నాడు. పొలంలో చల్లని గాలి వీచుతుంది. పొలం పక్కనే ఉన్న పెద్ద చెట్టు మీద ఒక కోతి కూర్చుని రైతును చూస్తూ ఉంటుంది. అది జాగ్రత్తగా దిగిపడి రైతు దగ్గరకు వస్తుంది. రైతు ఆశ్చర్యపోతాడు. అయ్యో, ఈ కోతి నా దగ్గరికి ఎలా?
రైతు సంతోషంగా నవ్వి చెబుతాడు, నీవు బాగానే పనిచేశావు, ఇది నీకోసం అంటూ ఒక అరటిపండు ఇస్తాడు. కోతి ఆనందంగా ఆ అరటిపండు తింటుంది. రోజు ముగిసి రైతు ఇంటికి వెళ్ళిపోతాడు. రెండో రోజు పొలం చేరుకుని చూస్తే, అయ్యో, మొత్తం పంట నాశనం.
Leave it in go and home.
కోతి పొలంలో దూకుతూ, తాడు లాగుతూ అన్నీ పాడు చేసేసింది. రైతు చేతులు తలపై వేసుకుని, ఇంత సాయం చేసిందనుకున్నా, ఇది పాడు చేసిందే అని బాధపడు.
Like, comment, and subscribe.